Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం కల్వకుర్తి డిఎస్పీ ఆఫీస్లో ఇక్కడ వెంకరెడ్డి గారి దగ్గర ఉన్నాము. రానున్న ఇప్పటికే దాదాపు వర్షాల కారణంగా ఆ రోజులు ఎడతెగని వర్షాలు పడుతున్న సందర్భంలోని రానున్న ఇంకొక 4 రోజులు కూడా భారీ వర్షాలు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా రెడ్ అలర్ట్ రాష్ట్రం మొత్తం కూడా ప్రకటించిన సందర్భంలోని లోతట్టు ప్రాంతాలకి ఇక్కడ స్థానిక డిఎస్పీ గారు ఎలాంటి సూచనలు, సలహాలు ఇస్తారు ఏంటి అనేది కనుక్కొనే ఏర్పాటు చేద్దాం. సార్ చెప్పండి సార్, ఇప్పటికే వర్షాలు మీరు కూడా కొన్ని ప్లేసులు కూడా సందర్శించారు, ఎలా అనిపించింది, ఏం చెప్తారు ప్రజలు?
ఈ తెలంగాణ ప్రభుత్వం 72 అవర్స్ రెయిన్ అలర్ట్ ప్రకటించింది. దానిలో భాగంగా ఈ ప్రజలు వర్షాలు వచ్చే టైంకు రోడ్ల మీద ఉండకూడదని, బయటికి వెళ్ళకూడదని సూచించడం అనేది జరుగుతుంది. చిన్నపిల్లలు కానీ వాళ్ళు రోడ్డు మీద పడేటప్పుడు గుంతలలో పడిపోవటం, ఎలక్ట్రిక్ షాక్ జరగటం అనేది జరుగుతుంది. కాబట్టి అవాయిడ్ చేయమని, వెళ్ళకూడదని, బయటికి రాకూడదని కోరుతున్నాము. లోతట్టు ఉన్న ప్రాంతాల ప్రజలు ఈ రెయిన్ని బట్టి, సిచ్యువేషన్ బట్టి మీరు షెల్టర్కు కావాలి అంటే మేము షెల్టర్ జోన్స్ ఏర్పాటు చేస్తాము విత్ అదర్ డిపార్ట్మెంట్స్ కలిపి. అక్కడనైనా ఉండటానికి అవకాశం కల్పిస్తాము. అది కూడా ప్రొవైడ్ చేయటం అనేది జరిగింది. మూడవది, ఈ ప్రాంతాల్లో, ఈ లోతట్టు ప్రాంతాల్లో కానీ, ఈ వాగులు వంకలు పారే ప్రాంతాల్లో, రోడ్డు ఓవర్ఫ్లో అయిపోయే ప్రాంతాలలో పికెట్స్ అనేది ఏర్పాటు చేయటం జరిగింది. ప్రజలు కూడా వెళ్ళకూడదని మేము కోరుతున్నాము, కోఆపరేట్ చేయాలని పోలీస్ డిపార్ట్మెంట్కు. అలాగే ఎలాంటి సిచ్యువేషన్ అయినా రెయిన్ సిచ్యువేషన్ తట్టుకోవడానికి, దాన్ని నిరోధించడానికి, దాన్ని డ్యామేజ్ జరగకుండా కాపాడటానికి మేము అన్ని డిపార్ట్మెంట్లతో కోఆర్డినేషన్తో ముందుకు వెళ్తున్నాము. అలాగే పాడుబడిన ఇళ్ళల్లో కూడా ప్రజలు ఉండొద్దని, ఉంటే దాని కూలి ప్రమాదం అనేది జరుగుతుంది. ఈ ఎట్టి పరిస్థితుల్లో ప్రాణాలు పోగొట్టుకోకుండా మీరంతా జాగ్రత్తగా ఉండాలని మేము విన్నవించుతున్నాము. అట్లాంటి జరిగే ప్రమాదం ఉంటే మేము షెల్టర్ హోమ్స్ పంపే కూడా ఉండొచ్చని కోరుతున్నాము. ఈ అదర్ విషయాలలో మేము రెడ్ అలా అంతా పోలీస్ ఫోర్స్ అంతా బందోబస్తు, అందరు లీవుల నుంచి కూడా అందరు వచ్చారు, రిపోర్ట్ చేశారు. బందోబస్తు కూడా మేము చూసుకుంటున్నాం.
ఇప్పటికే అర్ధరాత్రి నుంచి కూడా మీరు చాలా తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కల్వకుర్తి పట్టణంలో చాలా వరకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. సో అలాంటి వారికి మీరు లోతట్టు ప్రాంత ప్రజలకి, వాళ్ళకు అక్కడ నివసిస్తున్న ప్రాంత ప్రజలకి మీరు ఎలాంటి సూచనలు చేస్తున్నారు? రాబోయే రోజుల్లో వాళ్ళని ఎలాంటి అప్రమత్తంగా పోలీస్ శాఖ నుంచి ఎలాంటి ఆదేశాలు జారీ చేయబోతున్నారు?
ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ముందే మాకు అలర్ట్ చేసినట్లయితే మేము దానికి కారణమైన ఈ కాలువలు ఎడంగా వస్తున్నాయి, ఎక్కడ బ్లాక్ అవుతున్నాయి, ఏ కెనాల్స్ ఎక్కడ ఉన్నది, డ్రైనేజ్ సిస్టము అవన్నీ మేము వెరిఫై చేసుకొని దాన్ని క్లీన్ చేయటము, క్లియర్ చేయటం వల్ల ఈ వర్షం రెయిన్ని కొంచెం వరకు తగ్గించడానికి అవకాశం ఉంటుంది, మునగకుండా చేయడానికి అవకాశం ఉంటుంది.
లాస్ట్ ఇయర్ ఏదైతే అంటే ఇప్పుడు మునిగిపోయిన ప్రాంతం ఉందో, ఈ ఇయర్ కూడా అదే ప్రాంతంలో మునిగిపోయిన సంఘటన చూస్తున్నాము. ఒక కొన్ని ఏరియాలో మీరు నైట్ చూస్తారు అది.
అక్కడ ఏంటంటే అది చెరువు కుంట, అక్కడ అక్రమంగా నిర్మించుకున్న కొన్ని స్థలాలకి పర్మిషన్ ఇవ్వడం వల్ల వాళ్ళు ఇల్లు నిర్మించుకున్న సందర్భంలో ఆ ప్రాంతాలన్నీ జలమయమై ఇప్పుడు వాళ్ళు కొంచెం ఆందోళన ఉన్నారు. అలాంటి వారికి మీరు ఆ ప్రభుత్వం నుంచి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇట్లాంటి ప్రాంతాల్లో మీరు కొనేటప్పుడే అన్ని జాగ్రత్తలు పాటించాలని, ఇది దేని కింద ఉన్నది, ఏ భూగం అది ప్రభుత్వ స్థలమా లేకపోతే ఈ చెరువులకు సంబంధించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన స్థలమా అనేది ముందే అలా ఆలోచించి తీసుకోవాలని కోరుతున్నాను. అట్లాగే ఈ ప్రాంతాల్లో కొనేటప్పుడు కొంచెం హైట్లో కట్టుకొని నీట్గా ఉండేటట్టు ఉండాలి. ఈ లోతట్టు ప్రాంతాలు ఎప్పుడైనా కూడా లోతట్టు ప్రాంతాలే, అవి ఎప్పుడైనా కూడా మునిగే ఛాన్స్ ఉంటుంది. మీరు చూసి ఇల్లు కట్టుకోవాలని కోరుతున్నాము. అంటే ప్రభుత్వం తరఫున పర్మిషన్ లేనట్లయితే వాటిని తీసేయడం అనేది జరుగుతుంది విత్ అదర్ డిపార్ట్మెంట్స్ను కలిసి.
సార్ చెప్పండి, పోలీస్ శాఖ నుంచి ప్రజలకు ఎలాంటి ఒక మెసేజ్, అంటే ఇక్కడ పశువులు కావచ్చు, మనుషులు కావచ్చు, రోడ్స్ అయినా ప్రయాణించే వారికి కావచ్చు, ఇంకా దాదాపుగా 4 రోజులు భారీ వర్షాలు ఉన్నాయని ఇప్పటికీ వాతావరణ శాఖ ఆదేశాలు జారీ చేసింది. దాని మీద ఒక పోలీస్ శాఖ నుంచి మీరు ఎలాంటి ఆదేశాలు?
ఈ ప్రభుత్వం కూడా సెలవులను ప్రకటించింది. ఎంప్లాయీస్ కానీ అదర్ డిపార్ట్మెంట్స్ కానీ ఈ రైనీ సీజన్లో మ్యాక్సిమం అవాయిడ్ చేయమని కోరుతున్నాము, రోడ్ల మీదకి రావద్దని కోరుతున్నాము. అట్లాగే ఈ లోతట్టు ప్రాంతాలు ఉంటే మాకు అలర్ట్ చేస్తే మేము కూడా అలర్ట్ చేస్తాం వాళ్ళని, లోతట్టు ప్రాంతాలు ఉన్న వాళ్ళని. లేదు కూడా వాళ్ళు కూడా మనకు కలెక్టరేట్లో ఒకటి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని నుంచి మాకు మెసేజ్ వస్తుంది, మా వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు, కోఆర్డినేషన్తో ఉన్నది, వాళ్ళు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దాని బేస్ మీద మేము యాక్ట్ చేయడం అనేది జరుగుతుంది అదర్ డిపార్ట్మెంట్తో కలిపి.
ఇప్పటివరకు మీ దృష్టికి ఎలాంటి అంటే కొన్ని కంప్లైంట్స్, ఇల్లు కూలిపోయినట్టుగా, ఏదైనా షెడ్లు పడిపోయినట్టుగా, ఏమైనా ఈ రెయిన్ సీజన్ వల్ల యాక్సిడెంట్లు అయినట్టుగా, ఏదైనా ప్రాణాలు పోయినట్టుగా ఎలాంటి ఏమైనా కంప్లైంట్స్ వచ్చాయి ఈ 2 రోజుల నుంచి?
ఈ ఇప్పటి వరకు అయితే అలాంటిది ఏమీ మనకు ఇన్ఫర్మేషన్ లేదు. ప్రస్తుతం వరకు అయితే హ్యూమన్ లాస్ కానీ ప్రాపర్టీ డ్యామేజ్ కానీ పెద్దగా జరగలేదని చెప్తున్నాను.
సార్ ఎమర్జెన్సీ కొరకు ఏదన్నా టోల్ ఫ్రీ నెంబర్ పెట్టారా, లేదంటే 100 కానీ 112 కానీ యాజ్ it అదే నెంబర్ని ఫాలోఅప్ చేసుకోవడానికి ప్రజలకు ఏదైనా నెంబర్ మీరు ఏమన్నా?
మేము కలెక్టరేట్లో వాళ్ళు టోల్ ఫ్రీ నెంబర్ వాళ్ళు ఉన్నది, మా దగ్గర అయితే ఏం లేదు. మాకు 100 డయల్ కానీ అదర్ వస్తే మేము ఇన్ఫర్మేషన్ అక్కడికి కలెక్టరేట్ ఆఫీసు వాళ్ళు రెయిన్ అలర్ట్ సంబంధించిన కంట్రోల్ రూమ్ కానీ ఫోన్ చేసినట్లయితే మేము యాక్షన్ తీసుకుంటాం.
Thank you అండి. ఇదండి ఇక్కడ డిఎస్పీ గారు చెప్తా ఉన్న సమాచారము. వర్షాల కారణంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా అవసరమైతే కనుక రోడ్డు అంటే జర్నీ చేసే అవసరం ఉంటే కనుక చేయాలి, లేకుంటే అవసరం లేనప్పుడు ఈ 4 రోజులు జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటికే స్కూళ్ళలో కానీ కొన్ని అక్కడక్కడ రైతులకు కానీ కొంచెం పని లేకుండా ఇప్పటికీ గవర్నమెంట్ ఏదైతే తీసుకున్న ఆలోచన ప్రకారంగానే మీరు ఏమైనా నిర్ణయం తీసుకుని పనులకు వెళ్ళాలని ఇక్కడ పోలీస్ శాఖ నుంచి చెప్తున్నారు. మొత్తానికి చూస్తూనే ఉండండి MeeTV news. నేను ప్రసాద్, డిఎస్పీ ఆఫీస్ నుంచి.